అబ్బా, 38వ మెట్టు మీద ఆ అమ్మాయి ఉంటుందని చెప్పింది. ఆ అమ్మాయిని ఎలా గుర్తించడం? స్టార్ట్ కౌంటు. 1 2 3 4 5 6 7 8.
హలో, టైం ఎంత అయింది?
వాచ్ లేదు, కనబడట్లా.
లేదని చెప్పచ్చుగా, తిడతావేంటి? భలేవా అని అడిగాను రా బాబు.
మళ్ళీ మొదలుకెళ్ళాలి. ఛే, లాభం లేదు. 38 దేవుళ్ళని లెక్క పెట్టాల్సిందే. మాధవాయ, నారాయణాయ, కేశవాయ, వెంకటాయ, ఆంజనేయ, వీరాయ, సూరాయ, గోవిందాయ.
ఏంటి పిలిచారా?
నిన్నెవడు పిలిచాడు డాష్ గా?
నా పేరే గోవింద.
నా లెక్క కూడా గోవిందే. పోరా సోడా బుడ్డి, చెవులో పువ్వు ఒకటి.
ఏం మనిషి అంటే.
గోవిందా గోవిందా. ఇది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
అయ్యో, అబ్బాయి చూస్తే ఎంత అందంగా ఉన్నాడు, 6 అడుగులు ఎత్తుంటాడు. ఆ దేవుడు చూపు లేకుండా చేశాడు. ఇదిగో నాయనా, జాగ్రత్త.
ఆఖరికి నన్ను బిచ్చగాడ్లా చూస్తున్నారా? నా లెక్క, నా లెక్క. సూర్యం, ఇంకా ఎవడు పిలిచినా ఆగేది లేదు. డైరెక్ట్ గా 38వ మెట్టు దగ్గర ఆగాల్సిందే. పరిగెత్తురా సూర్యం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 30 31 32 33 34 35 36 37. అరే మధులత, నువ్వు ఇక్కడేంటి?
గుడికొచ్చాను.
ఓహో, అదే అదే మెల్లో గొలుసు.
ఏది? నాది.
అరే రాత్రి అమ్మ సమాధి పైన పెట్టిన గొలుసు నాకు నచ్చినమ్మా ఇది. అంటే అమ్మ చెప్పిన అమ్మాయి నాకు నచ్చినమ్మాయే. అమ్మ నా మనసు అర్థం చేసుకుంది. అమ్మని అడిగితే పోలా?
హలో, చెప్పిందావిడ అప్పుడప్పుడు వాడు రూపాయి బిళ్ళ ఎగరేసి నా పర్మిషన్ అడుగుతూ ఉంటాడు అని. కావాలంటే ఆ కాయిన్కి ఒక పక్క నా బొమ్మ ఉంటుందని కూడా చెప్పింది.
ఎవరావిడా?
మీ అమ్మ సీతామహాలక్ష్మి గారు.
నీకెలా తెలుసు?
మీ అమ్మగారే నా కల్లో కనిపించి నాకు చెప్పారు.
నీ కల్లోకి వచ్చిందా? నా గురించి ఏమైనా చెప్పిందా?
నీ గురించి ఆవిడ దిగులు పడుతున్నారు. ఈ గొలుసు నాకు ఆవిడే ఇచ్చారు. నిన్నొక కొత్త సూర్యంలా చూడాలనుందిట.
చెడ్డ పనులు చేయటం మానేమన్నారు. ఇక నుంచి అన్ని మంచి పనులే చేయమన్నారు.
అవునే, అమ్మ రాసిందంతా చెప్తుంది.
అంతేకాదు, నువ్వు మారి మంచివాడివై అన్ని మంచి పనులే చేస్తే తను నీతో మాట్లాడతానని కూడా చెప్పింది.
నాకా చదువు లేదు, మంచి పనులు చేస్తే డబ్బులు ఎవరిస్తారు?
నన్నిమ్మంది. చెడ్డ పనులు చేస్తే డబ్బులు వస్తున్నప్పుడు మంచి పనులు చేస్తే రావా? ఈ రోజు నుంచి నువ్వు మంచి లైఫ్ని స్టార్ట్ చేయాలి, మంచిగా బ్రతకాలి. ఏ పని చేసినా 10 మంది మెచ్చుకునేలా చేయాలి.
మంచి ఏదో చెడేదో ఇన్నాళ్ళు తెలియకుండా బతికా, ఇప్పుడు ఎలాగా?
ఇదిగో ఈ సెల్ ఉంచుకో, ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంది. నువ్వు ఏ పని చేయాలనుకున్నా వెంటనే నాకు ఫోన్ చేయి. పంతులు గారు, ఇన్నాళ్లు సూర్యాన్ని అమ్మ పేరుతో మోసం చేసి మీరు డబ్బులు తీసుకుంటూ వచ్చారు. ఇక నుంచి అలా మాయమాటలు చెప్పకుండా ఉండటం కోసం ఈ డబ్బు తీసుకోండి.
వద్దమ్మా, మొరటోండే మార్చేశావు. నేను మారకపోతే అర్థం లేదు. నీ దగ్గరే ఉంచు.
హలో సార్, నేను సత్యని మాట్లాడుతున్నా.
రే, ఎయిర్పోర్ట్ నుండి ఇప్పుడే బయలుదేరాను.
నామినేషన్ వేయడానికి ఇంకా పావుగంటే టైం ఉంది సార్, మీరు త్వరగా రావాలి.
టెక్నికల్ ప్రాబ్లం ఉందిరా. పొద్దు నుంచి విమానం ఢిల్లీలోనే ఆపేశారు. వేరే విమానంలో బయలుదేరి వచ్చాను. 10 నిమిషాలు ఆపలేవా?
Sir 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 impossible sir. అసెంబ్లీలో అపోజిషన్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరూ ఉన్నారు సార్. టీవీ ఛానల్స్ అన్ని కవర్ చేస్తున్నాయి సార్. అల్లరవుతుంది సార్. సార్ మీరు త్వరగా ఇక్కడ ఉండాలి సార్, ప్లీజ్ సార్.
సరే, కుడి పక్కకు తిప్పరా.
సార్ అది నో ఎంట్రీ సార్.
రే, కుడి పక్కకు తిప్పరా. రూల్స్ రాసేవాళ్ళు మనకి రూల్స్ ఏంట్రా? టైంకి వెళ్ళకపోతే నా రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. పోనీరా.
ఈ రోజు నుంచి మంచి పనులు చేయమంది. మంచి పని అంటే ఏం చేయాలి?
తప్పుకో తప్పుకో. యాక్సిడెంట్ ఎప్పుడు చూడలేదా? ఒక్క క్షణంలో ఖాళీ చేయకపోతే కాల్చి పారేస్తాను.
పెద్ద మనిషి అయి ఉండి యాక్సిడెంట్ చేస్తుంది కాక దబాయిస్తావే.
పోవే, పోనీ.
హలో, మధు, ఇక్కడ ఒకడు వన్ వేలో వచ్చేసి ఒక పాపను గుద్దేశాడు.
చెప్పు సూర్యం.
ఎదురు తిరిగిన వాళ్ళని గన్ పెట్టి బెదిరిస్తున్నాడు. ఇప్పుడు నేను ఏం చేస్తే మంచి పని అవుద్ది?
అది కూడా అడగాలా?
అతను డబ్బున్న వాళ్ళలా ఉన్నాడు.
డబ్బున్నా పేరున్నా ఏం పర్వాలేదు, తప్పు చేసిన వాణ్ణి శిక్షించాల్సి.
ఓకే,
నేనెవరినో తెలుసా? కాబోయే పార్లమెంట్ మెంబర్ని.
కానీ నువ్వు ఇప్పుడు ఒక పాపని యాక్సిడెంట్ చేసి పారిపోతున్న క్రిమినల్వి. నీలాంటి వాడు పార్లమెంట్ లో కూర్చుంటే రాజ్యాంగానికి యాక్సిడెంట్ అయిపోద్దిరా.
సార్, మీరు అసెంబ్లీకి వెళ్ళిపోండి, వీడి సంగతి మేం చూసుకుంటాం.
ఇలా ఎలా కొట్టాడో గాని ఈ దెబ్బలు చూస్తుంటే చేత్తో కొట్టినట్లేదు, ఇనప రాడ్డుతో కొట్టినట్టుంది.
యాక్సిడెంట్ జరిగిందని ప్రెస్కి చెప్పమను.
అలాగే సార్.
అమ్మాయికి లలిత కూడా.
డాడీ, ఏమైంది?
ఏం అవ్వలేదండి, చిన్న యాక్సిడెంట్. 1 వీక్లో రికవర్ అవుతారని డాక్టర్ చెప్పారు.
డాడీ,
అమ్మా అమ్మా, మా పాపకి యాక్సిడెంట్ అయిందట.
పాప పేరు?
పేరు లక్ష్మి. ఇక్కడే జాయిన్ చేశారటమ్మా.
చూపిస్తాను. ఆపరేషన్ జరుగుతుంది.
మా పాప ఎక్కడుందమ్మా?
అదిగో అతనే తీసుకొచ్చి జాయిన్ చేశాడు.
బాబు, నువ్వా? నీకేం అన్యాయం చేశావని మా జీవితాలతో ఆడుకుంటున్నావురా? మా సొంతింట్లోంచి మమ్మల్ని గెంటేసి ఓ నీచుడిగా ఇల్లు అప్పగించావు కదరా.
తల్లి తండ్రిని పోగొట్టుకున్న మా మనోరాలి కోసమేరా మేం బతుకున్నది. మా గుండెల్లో చిచ్చు పెట్టావు కదరా.
ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావురా? ఎంతమంది కొంపలు ముంచాలనుకుంటున్నావు?
ఏమయ్యా, ఆ పాపకు నువ్వు బంధువా?
కాదు డాక్టర్, ఎవరో యాక్సిడెంట్ చేస్తే నేను తీసుకొచ్చాను.
సమయానికి తీసుకొచ్చావు, లేకపోతే చచ్చిపోయింది. ఎనీవే, అమ్మాయి బంధువులు ఎవరో తెలుసుకోండి. అర్జెంట్ ఆపరేషన్ చేయాలి, 25,000 ఖర్చు అవుతుంది.
డబ్బులు నేను కడతాను డాక్టర్.
వెళ్ళి కౌంటర్లో కట్టేయండి.
సరే. ఇందాక ఆ ఇల్లు మీ సొంతం అన్నారు, అది నిజమా?
మా పాప మీద ఒట్టు బాబు.
వావ్ మధు, సెల్ చాలా బాగుంది.
నెల రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ తర్వాత ఏంటి?
ఏముంది, ఎవడో ఒకరిని చేసుకుని ఆడవాల్సిందే.
అవును మధు, నీ సంగతి ఏంటి?
మౌనంగా మా డాడీ చూపించిన వాడిని పెళ్లి చేసుకోవటం.
అంటే ఇది లవ్ మ్యారేజ్ కాదన్నమాట.
సారీ, అలాంటివి నాకు నచ్చవు.
చూడండి, నీకు నచ్చలేదు సరే, ఆ సెల్లో ఉన్న అబ్బాయి నాకు నచ్చాడు. నీ అభిప్రాయం ఏంటి?
ఏంటిలా సడన్ గా?
నువ్వు చెప్పిన వాడిని చితగ్గొట్టి ఆ పాపని హాస్పిటల్లో చేర్చా. మంచి పని చేసి వచ్చా కదా, నీ మొహం ఎలా వెలిగిపోతుందో చూడ్డానికి వచ్చా.
కాదులే, నేను డబ్బులు ఇస్తానన్నాను కదా, వాటి కోసం వచ్చుంటావు.
అమ్మతోడు, అందుకు రాలేదు, నిన్ను చూడ్డానికి వచ్చా.
ఎందుకు?
ఏమో, జైలు దగ్గర చూసినప్పుడు నీ